దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మనం ఇప్పుడు ఈ సమయం అందు బలం గురించి మాట్లాడుకుందాం. ఇంతవరకు స్త్రీల కొడుకులో మనకు పాటల్లో ఆరాధనలో తోడున్న దేవుడు ఇప్పుడు మన యొక్క ఆత్మకు కావాల్సిన బలాన్ని ఇవ్వటానికి వాక్యంతో మాట్లాడే సమయం అండి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడ, సర్వకృపానిధి నా స్వామి, రాజా, రక్షక, నీ వందనాలు. ఇదిగో ప్రభా, నీ వర్తమానంలోకి వెళ్ళినప్పుడు ప్రభా నాతో మాతో మాట్లాడని నీ పరిశుద్ధాత్మ శక్తినిచ్చి నాయన నీ కృప నాలో ఉంచి ప్రభా బిడ్డలతో మీరు మాట్లాడి సహాయమే చేయమని యేసయ్య అతి పరిశుద్ధ బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి, వందనాలండి. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనం మనం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. చూసారా, ఎవరు మాట్లాడుతున్నారండి? ఇది దావీదు రాసిన కీర్తనండి. యెహోవా నా బలమా, చూసారండి, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవాయే నా బలము. ఎవరితో మాట్లాడుతున్నాడండి? దేవుడితో మాట్లాడుతున్నాడు. దేవా నీవే నా బలము. నాకు ఎక్కడ ఏ రకంగా వచ్చిందంటే ఈ బలము, ఇక్కడ చూడండి, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడి గురించి 1 సమూయేలు 17:37, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించెనని చెప్పాను. నన్ను విడిపించెనని చెప్పాను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడై ఉండును గాక అని దావీదుతో అనెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు దావీదు ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవాయే నా బలము. ఆయన ఏమంటున్నాడు? సింహాలను చంపినప్పుడు దేవుడు నాకు తోడున్నాడు, బలాన్ని ఇచ్చాడు. ఆ సింహం ఎంత, నేను బాలుడినై ఉన్నాను, సింహాన్ని చంపేశాను నా మంద మీదకి వచ్చినప్పుడు. ఎలుగుబంటిని చంపేశాను, ఎలుగుబంటిని చంపడానికి శక్తినిచ్చాడు దేవుడు, బలాన్ని ఇచ్చాడు. ఈ యొక్క సున్నతి లేని ఫిలిష్తీయుడు నా ముందు ఎంత, ఇతడిని కూడా నేను చంపగలను అనే ధైర్యంతో చెప్పగానే సౌలు వెంటనే ఏమన్నాడు? దేవుడు నీకు తోడుంటాడు, వెళ్ళమని ఆజ్ఞాపించున్నాడు. లేకపోతే ఈ యొక్క ఈ ఫిలిష్తీయుడు అంత పొడుగున్నాడో, ఈ యొక్క దావీదు అనే బాలుడు చిన్నగా ఉన్నాడు. ఈ పిల్లోడు ఇతన్ని చంపడం ఏంటి? ఇంతమంది అజానుభావులు ఉన్నారు ఇక్కడ, ఇంతంత రాజులు ఉన్నారు, పెద్ద పెద్ద వారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా లేనిది ఇతడు చంపుతాడా అనేసి ఆశ్చర్యంగా చూసినప్పుడు ఇతడు ఒకే ఒక మాట, యెహోవా నా బలము, నేను నిన్ను ప్రేమించుచున్నానని దేవునితో మాట్లాడి, నువ్వు నాకు ఆజ్ఞయి, ఆ ఫిలిష్తీయుడు సున్నతి లేని ఫిలిష్తీయుడు నా ముందు ఎంత, దేవుడే నాకు బలం ఇచ్చి ఉన్నాడు. దేవుడు అలనాడు నేను సింహాన్ని చంపాను, అప్పుడు దేవుడు బలం ఇచ్చి ఉన్నాడు. ఒకనాడు నేను ఎలుగుబంటిని చంపాను, దేవుడు నాకు బలం ఇచ్చి ఉన్నాడు. ఈ రోజు సున్నతి లేని ఫిలిష్తీయుడు నేను చంపడానికి దేవుడు నాకు బలం ఇస్తున్నాడు. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నా ముందు ఎంతో కాదు అనేసేసి ఎంత ధైర్యంగా మాట్లాడే మాటలకి ఆశ్చర్యపోయి జనమంతయు అలా చూస్తూ సౌలు గారు కూడా అలాగే చూస్తున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. సౌలు అప్పుడేమన్నాడంటే, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునని దావీదుతో అనెను. దేవునికి మహిమ కలుగును గాక. యెషయా 11:2 కూడా ఒక మాట ఉన్నది. యెహోవా ఆత్మ ఆజ్ఞ వివేచనకు ఆధారమగు. చూసారా, యెహోవా ఆత్మ అంటే జ్ఞాన వివేచనమునకంటండి ఆధారమగు ఆత్మ అంటండి. ఆలోచన బలము ఆధారమగు ఆత్మ, తెలివియు యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అనియు నీవు నిలుచుకుని. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, యెహోవా ఆత్మ అని అంటే జ్ఞానానికి వివేచనకి. అది ఎప్పుడున్నదండి? దేవునితో ఉన్నప్పుడు మాత్రమే. అది ఆధారముగా ఆలోచన కూడా చెప్పేది, బలము ఇచ్చిన ఆలోచన చెప్పి బలమునిస్తుంది అంటండి యెహోవా ఆత్మ. ఇక్కడ జ్ఞానాన్ని ఇస్తుంది అంటండి యెహోవా ఆత్మ. అది చూడండి, తెలివినిస్తుంది అంటండి యెహోవా ఆత్మ. భయభక్తులను పుట్టిస్తుంది అంటండి యెహోవా ఆత్మ. దేవునికి మహిమ కలుగును గాక. ఇన్ని రకాలుగా ఉన్న ఈ యొక్క ఆత్మ అతని మీద నిలుచునంటండి. ఎవరి మీద నిలుచును? దావీదు గారి మీద నిలిచి ఉన్నది. యెహోవా ఆత్మ ఈ రకంగా నిలిచి ఆయనకు తోడున్నది. అందుకే ఏమన్నాడంటే మొదటి మాట, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాడు. దేవ నీవే నా బలము, యెహోవా నీవే నా బలము, నాకు ఏదియు నాకు అక్కరలేదు, నీవే నాకుంటే చాలు, నీవే నా బలము. నేను ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడిని చంపడానికి నువ్వు ఆజ్ఞ మాత్రం ఇస్తే చాలు, నువ్వు నాకు తోడున్నావు, నా వెనక నిలబడిన వాడు గొప్పవాడు, నేను నన్ను ముందు పెట్టి అయినా ప్రతి దానికి నన్ను గెలిపిస్తున్నాడు అనేసి ధైర్యంగా నిలబడి ఉన్నాడు. ఇంకొక మాట చూసుకుని ముగించుకుందామండి. కీర్తన 84:5 కూడా ఒక మాట ఉన్నది చూడండి. నీ వలన బలము నందున మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. యాత్ర అనగా అండి తిరుగుట. ఇది ప్రతి దానిలోను యాత్ర చేయు మార్గములు అతి ప్రియములు అంటండి. ఇక్కడ చూడండి, యెహోవా నీ వలన బలము నొందిన మనుషులు ధన్యులు. అది ఎవరివ్వాలండి? మనం అడుగు తీసి బయట పెట్టాలన్నా, ఉదయం లెగాలన్నా ప్రతి దాని విషయంలో దేవుడి యొక్క ఆజ్ఞ ప్రకారము నీకు నాకు ఆ యొక్క శక్తినిచ్చి బలమునిచ్చి మరలా పడకమించి లేపితేనే నీవు నేను ఎలా ఉన్నామండి? దేవునితో గడపటానికి ఆయన బలం ఇస్తేనే, ఆయన శక్తినిస్తేనే, ఆయన ఆత్మ మనలో ఉంటేనే మనము మరలా వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించడానికి మనం సరిపోయి. ఈ రోజు ఇలాగ మనమంతా కూడుకుని ఇలాగ దేవుని సన్నిధిలో సాగుతున్నాము అంటే దేవుడిచ్చిన బలము, దేవుడిచ్చిన శక్తి, దేవుడిచ్చిన ఆత్మ. ఈ యొక్క ఆత్మ ఆయనలో మనలో ఉంచి ఉన్నాడు ఆయన ఆత్మ గనక మనం యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. అందుకోసం దేవుణ్ణి అతి మిక్కిలిగా ప్రేమిస్తున్నాడు. ఇక్కడ మనం నేర్చుకున్న మాటలు చూడండి. ఆయనే మన బలము గనక చూడండి ఏమని ఉన్నాడు, సింహాలను చంపడానికే నాకు శక్తినిచ్చిన వాడు ఆయన.
ఎలుగుబంటిని చంపడానికి శక్తినిచ్చేవాడు. 6 అడుగులున్న ఫిలిష్తీయుడు చూడండి, 7 అడుగుల ఆజానుబాహుడైన ఫిలిష్తీయుడిని చంపడానికి కూడా శక్తినిచ్చిన వాడు ఆయన అయ్యి ఉన్నాడు. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నా ముందు ఎంత అంటే చిన్నవాడైనా అంత ధైర్యంగా చెప్పి ఉన్నాడంటే దేవుణ్ణి అతిగా ప్రేమించి దేవుణ్ణి అంత దగ్గరగా ఉంచుకున్నాడు. నీవు నేను కూడా ప్రార్థనలో అలా సాగుతూ దేవుళ్ళో సాగాలండి. దేవుడే మన బలము, దేవుడే మనకు దయ చూపించి మనల్ని నిలబెట్టాలని ఆయన ఆత్మ మాత్రమే మనకి తోడుగా ఉంటుంది. చూడండి, యెహోవా ఆత్మ జ్ఞాన వివేచనం ఇస్తుందంటండి. ఆధారమగిన ఆత్మ ఆలోచన చెప్తుందంట, బలము చెప్తుందంట. బలానికి ఆధారమగా ఆత్మ తెలివిగా అంటండి భయభక్తులను పుట్టిస్తుందంటండి. దేవునికి మహిమ కలుగు. ఇన్ని రకాలుగా దేవుడు నాకు తోడుంటే నేను దేనికి భయపడను. చూసావు, యెహోవా ఈరే అంటే మనమందరి మధ్యలో దేవుడు ఉన్నాడు. నీకు నాకు కార్యాలు చేయడానికి దేవుడు గొప్పవాడై ఉన్నాడు. ఆయన బలము ఎల్లప్పుడూ నీకు నాకు తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. దేవునికి మహిమ కలుగును గాకండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి.